కురుక్షేత్రంలో కౌరవులందరూ పోయారని తెలిసిన గాంధారి కోపంతో ఊగిపోతూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నీ కడుపు మంట చల్లారిందా అన్నది. నేనేం చేశాను అన్నాడు కృష్ణుడు. చేయాల్సినంత చేసి నా కుమారులందరినీ చంపి నేనేం చేశానని అమాయకంగా అడుగుతున్నావా అన్నది ఆవేశంతో ఊగిపోతూ. నీ పిల్లలు చనిపోవడానికి కారణం నేను కాదు అన్నాడు కృష్ణుడు. అంటే కారణం నేనా? కళ్ళలో నిప్పులు కురిపిస్తూ అడిగింది గాంధారి. ముమ్మాటికి నువ్వే అన్నాడు కృష్ణుడు. నేనా? ఎలా? గాంధారి మొహంలో ఆశ్చర్యం. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి. నీకు నీ భర్త మీద ఉన్న ప్రేమతో జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకుని ఆయనతో కా కాపురం చేసావు. వంద మంది పిల్లల్ని కన్నావు. కానీ ఆ పిల్లలు ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఒక్కనాడైనా వాళ్ళను పరిశీలించావా? వాళ్ళ తోటి వారిని ప్రేమిస్తున్నారా, ద్వేషిస్తున్నారా అని ఒక్కనాడైనా పరీక్షించావా? నీ పిల్లల ఆలోచనలు, అలవాట్లు మంచివా చెడ్డవా అని ఒక్కనాడైనా పట్టించుకున్నావా అన్నాడు కృష్ణుడు. లేదు అంది గాంధారి. నీ కళ్ళకు కట్టుకున్న గంతల్ని తీసి ఆనాడే నీ పిల్లల్ని నువ్వు సరిగ్గా పెంచి ఉంటే ఈనాడు కురుక్షేత్రం జరిగేదే కాదు, కౌరవులందరూ పోయేవారు కాదు. ఇది నీ స్వయం కృతాపరాధమే అన్నాడు కృష్ణుడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం బాధ్యాయుతమైన పెంపకం. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల కేవలం ప్రేమను చూపడమే కాకుండా వారి ప్రవర్తనను, ఆలోచనను సరైన దిశలో పెట్టడం వారి ప్రాథమిక బాధ్యత. గాంధారి తన భర్త కోసం కళ్ళకు గంతలు కట్టుకుని త్యాగం చేసినప్పటికీ ఆ గంతల వల్ల తన పిల్లలు పెడదారి పడుతుంటే చూడలేకపోయింది. అంటే వ్యక్తిగత త్యాగాల కంటే కర్తవ్య పాలన ముఖ్యం. పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు గుడ్డిగా ప్రేమించకుండా వారిని మందలించి సరైన మార్గంలో పెట్టకపోతే ఆ అశ్రద్ధ భవిష్యత్తులో మనకే తీరని దుఃఖాన్ని మిగులుస్తుంది. అంతిమంగా మన జీవితంలో జరిగే పరిణామాలకు ఇతరులను నిందించే ముందు మన బాధ్యతలు మనం ఎంతవరకు సక్రమంగా నిర్వహించామో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అందరికీ నమస్కారం. Thank you.